నమస్తే సార్.
నమస్తే అండి.
సో శ్యామల గారు పొద్దున్నే ప్రెస్ మీట్లు పెడతాం, అటు Pawan Kalyan గారినో చిరంజీవి గారినో చంద్రబాబు గారు లాంటి వ్యక్తుల్ని విమర్శించడం, సజ్జల గారి దగ్గర డబ్బులు తీసుకోవడం, విమర్శించడం అలవాటుగా మారింది ఆవిడకి.
అవును
మళ్ళీ ఆవిడకి ప్రతినిధిగా వైసీపీ అధికార ప్రతినిధిగా పదవి కూడా వచ్చింది.
అవునవును.
మరి అయితే ఈరోజు చూస్తే ఆవిడ దొంగ కేసుల్లో, అదే బెట్టింగ్ యాప్స్ కేసుల్లో ఇరుక్కున్నారు. మరి అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఇలాంటి మంచి పనులు చేసే వ్యక్తుల్ని అలా దూషించడం కరెక్టే అంటారా?
ఇప్పుడు దేవుడు చూస్తుంటారు మనం ఏ తప్పు చేసినా ఏ ఒప్పు చేసినా. ఇప్పుడు Pawan Kalyan లాంటి రాజకీయ నాయకుడు రాజకీయ చరిత్రలో, అంటే ఈ మధ్యకాలం ఈ ఇరవై సంవత్సరాల్లో మనం చూసిన రాజకీయాల్లో Pawan Kalyan లాంటి రాజకీయ నాయకుడు ఎవరూ లేదు. ఎందుకు లేరంటానంటే ఆయన డబ్బు కోసం ఆశించే మనిషి కాదు. తను సంపాదించిన దాంట్లో ఎయిటీ సెవెంటీ డెబ్బై ఎయిటీ పర్సెంట్ పేద ప్రజలు, చనిపోయినటువంటి ప్రజలకు సహాయం చేశాడు, పేద ప్రజలు ఉపయోగపడ్డాడు, సొంత డబ్బుతో రాజకీయం చేస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని కూడా చాలా నీచంగా మాట్లాడింది ఈ పతివ్రత శిరోమణి. ఎంత నీచంగా మాట్లాడిందంటే వాళ్ళంటే ఎప్పుడూ కూడా చిరంజీవి ఫ్యామిలీ ఏ సహాయం చేయడం చూడలేదంట. సిగ్గుందా? కళ్ళు దెంగా నీకు? కళ్ళు దెంగి మాట్లాడుతున్నావా, చెవులు దుబ్బా? వాళ్ళు చేస్తున్న సహాయాలు, చిరంజీవి గారు మహానుభావుడు, దేవుడు. ఆయన కరోనా సమయంలో ముప్పై కోట్లు ఖర్చు పెట్టి వ్యాక్సిన్స్ ఆక్సిజన్స్ సిలిండర్లు ప్రతి హాస్పిటల్కి సప్లై చేసి, క్లినిక్ కార్మికులను గుండెల్లో పెట్టుకుని సిసిసిసి అని పెట్టి, ట్రిపుల్ సి పెట్టి ప్రతి కుటుంబాన్ని కూడా ఆ సంవత్సరం ఆదుకున్నటువంటి మహానుభావుడు చిరంజీవి గారు. అయ్యి కళ్ళు కనపడలేదా నీకు? నిరంతరం సేవా దృక్పథంతో ఉన్నటువంటి దేవుడు లాంటి చిరంజీవి కనపడలేదా? అంత గొప్ప వ్యక్తులను కూడా విమర్శించిన నీచురాలా నువ్వు బెట్టింగ్ యాప్కి ఎలాగా ప్రమోట్ చేసావే? నాకు అర్థం కాదు. ఎలా సపోర్ట్ చేసావు? ఈవేళ బెట్టింగ్ యాప్ల వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయాయో నీకు తెలీదా? ఎంతమంది చిన్న బిడ్డలు పసిమొగ్గ పసి మొగ్గలారని పిల్లలు చచ్చిపోతున్నారే, నీ సిగ్గులేదే? సిగ్గులేందనా? ఇలాంటి దానివి నువ్వు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధివా? నువ్వు ఒక నీతురాలువా?
ఇప్పుడు సస్పెండ్ చేయాలంటారా మరి పార్టీ?
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి దాన్ని సస్పెండ్ చేయకపోతే ఈ కళంకం మొత్తం కూడా ఏ కాదు ఇంకా కూడా చాలా బయటపడతాయి. ఈ కళంకం మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకే ఆపాదించబడుతుంది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆవిడ గురించి అంటే పదకొండు మంది సెలబ్రిటీల పేర్లు ఉన్నాయి ఆ లిస్ట్లో కేసు పడిన వాళ్ళలో. మరి ఆమె పేరు ఎక్కడ బయటకు రాకుండా చూస్తున్నారు, దేనికంటారు?
ఇప్పుడు రాజకీయ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ మొదలుపెట్టి చేస్తుంటారు.
పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ మొదలుపెట్టిందంటారు.
పోలీసులు ఎలా వదలరు. ఎందుకు వదలరంటే ఈ సమాజంలో వీళ్ళు ఎలా బయలుదేరారు? చీడ పురుగుల్లా బయలుదేరారు, దుల్చేస్తున్నారు, కొరికేస్తున్నారు. లేకపోతే సమాజానికి చెడ్డ పేరుగా మారినటువంటి బెట్టింగ్ యాప్ల నుంచి ప్రమోట్ చేయొద్దని పెద్ద పెద్దలు, రాజకీయ నాయకులు, మన సామాజికవేత్తలు బోరుమని ఏడుస్తూ ఉంటే
అంటే ఈవెన్ హర్ష సాయి లాంటి వ్యక్తి పేరు కూడా రాసి ఈమె పేరును తప్పిస్తున్నారంటే దాని వెనకమాల అంత పాలిటిక్స్ ఉందంటారు ఆమె వెనకమాల.
ఆ పాలిటిక్స్ ఉంటుంది, తీస్తారు బయటికి. దేవుడు చూస్తుంటాడు ఎప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటే అలాగే కాలం నడుస్తుంటుంది. నువ్వు శ్యామల, నీ నీ పని అయిపోయింది, నీ బతుకు అయిపోయింది.
ఇప్పుడు శ్యామల గారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి పదవిలోకి వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి Pawan Kalyan గారును, చిరంజీవి గారును, చంద్రబాబు గారును ఏదో ఒకటి మాట్లాడుతూ విమర్శిస్తూ ఉన్నారు. ఓ పక్క చూస్తే ఆవిడ పైన బెట్టింగ్ యాప్ల్లో కేసులు పడి ఆవిడ ఇరుక్కున్నారు అనమాట. మరి ఆ వ్యక్తి ఇలాంటి స్థాయిలో ఉన్న గొప్ప వ్యక్తుల్ని మాట్లాడటం కరెక్టేనా?
చాలా వరకు తప్పు. శ్యామల గారైనా పోసాని కృష్ణమురళి గారైనా వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు వ్యక్తిగత దూషణకు చాలా దిగారు. అలాంటి ఎవరూ ప్రమోట్ చేయొద్దు. వ్యక్తిగత దూషణే కంపల్సరీ దూషించాలి, వ్యతిరేకించాలి. Pawan Kalyan గారిని తిట్టడం కానీ, చంద్రబాబు గారిని తిట్టడం కానీ ఇలాంటి ఎవరు ఒప్పుకోరు. వాళ్ళు శ్యామల అంత క్రెడిబిలిటీ అయిన వ్యక్తి ఏం కాదు. ఆమె ఏంది, జస్ట్ ఒక యాంకర్. ఒక యాంకర్ ఉండి తాను ఫేమస్ అవ్వడానికి ఏవేవో మాట్లాడి ఏదో గుర్తింపు రావడం కోసం విమర్శలు తప్ప తను తర కరెక్ట్గా ఈ కేసులో కూడా ఫేస్ చేయలేదు. కరెక్ట్ గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకుంటే
అయితే ఇప్పుడు శ్యామల గారు మాట్లాడేశారు, ఆవిడ అరెస్ట్ అయింది, తోటి హర్ష సాయి వీళ్ళందరూ కూడా ఆమె పేరు ఎక్కడ బయటికి రానివ్వట్లే. అంటే దేనికంటారు, పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అదంతా ఉపయోగిస్తున్నారు అంటారా?
ఉంటుంది. పొలిటికల్ ఉన్న వాళ్ళకి అన్నీ ఉంటాయి. రాజకీయ నాయకులు అన్నట్టు ఏ పార్టీతో సంబంధం లేదు, ఏ రాజకీయ నాయకులు
అంటే ఎన్టీవీ లాంటి ప్రముఖ పత్రికలు కూడా, చాలా పెద్ద పెద్ద పత్రికలు కూడా ఆమె పేరుని హైడ్ చేస్తున్నారు. అంటే లిస్టులోనేమో పేరుంది ఆమెది, నాలుగో పేరుంది, బయట లిస్టులోనేమో ఆర్టికల్స్ ఆమె పేరు రావట్లే.
ఇవన్నీ సహజం. రాజకీయ నాయకుల్లో ఉన్నప్పుడు, రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు కొంతవరకు వాటిపైన విమర్శలు వెళ్తారు. వీళ్ళేంది వ్యక్తిగత విమర్శలకు వెళ్ళారు. కానీ కొన్ని ఛానల్స్ కానీ వేరే వాళ్ళు కానీ అన్ని పార్టీలతో లింక్ ఉంటుంది. ఒక ఒక ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ తప్ప అన్ని పార్టీలు, అన్ని ఛానల్స్ కూడా వైసీపీతో సంబంధాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు తొందరగా ఆమె పైన వ్యతిరేకంగా రాయాలంటే రాయరు ఎవరైనా. ఇప్పుడు వీళ్ళ గురించి వచ్చేసరికి వీళ్ళ ఛానల్స్ రాయవు, వేరే ఛానల్స్ రాస్తాయి. అవి రాయటాన్ని పక్కన పెడితే గవర్నమెంట్ యాక్షన్, ఇప్పుడు ఒక కేసు అయిందన్నారు, ఆ కేసు పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, ఎవరం కాదన్నారు. పబ్లిక్ అయినా స్వాగతించి చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి. అంత పెద్ద జగన్ గారు అసలు ఉంటుంది, జైలుకి పోయి వచ్చారు. ఎందుకు? చట్టపరంగా కేసు అయింది కాబట్టి కేసును ఫేస్ చేశారు, వచ్చారు, బయటకు వచ్చారు, తను సీఎం అయ్యారు. తన రేంజ్ వేరు, తన విధానం వేరు.
నమస్తే అన్న.
ఈ శ్యామల గారు అయితే ఓ పాపం అందరినీ తిడతా మొదలు పెట్టారు. ఏది పదవి ఇచ్చిన తర్వాత ఆవిడకి, అంటే స్పోక్స్ పర్సన్గా ఇచ్చారు వైసీపీ పార్టీలో.
అవునన్నా, అవునన్నా.
Pawan Kalyan గారిని, చిరంజీవి గారిని సైతం, చంద్రబాబు గారిని అందరినీ కూడా తిడతా ఉన్నారు. అంటే ఈ రోజు చూస్తే ఆవిడ బెట్టింగ్ యాప్ల కేసులో ఆవిడ పైన కేసు అయితే పడింది.
అంటే నీకు విషయం చెప్తానన్నా, ఆమె దగ్గర డబ్బు లేదన్నా. యాంకరింగ్ చేసేటప్పుడు, టీవీ షోలు చేసేటప్పుడు, సినీ పరంగా ఉన్నప్పుడు ఆమె దగ్గర డబ్బులు లేవు. పాపము కారుకు డీజిల్కి వచ్చి మా ఫ్రెండ్తో అడుక్కునేది డబ్బులు డీజిల్కు. ఇప్పుడు సజ్జల గారు డబ్బులు ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీకి చేరారు. సజ్జల గారు ఇచ్చే డబ్బులు చాలేదు ఆమెకు, ఇంకా ఎక్కువ కావాలి, అత్యుత్సాహం ఎక్కువైపోయి ఆమెకు బెట్టింగ్ ప్రమోషన్ చేసింది. ఆమె ఎంతోమంది జీవితాలను నాశనం చేసింది.
అది తప్పు. బెట్టింగ్ షాప్స్ ఎవరెవరు చేశారో వాళ్ళందరినీ ఎత్తుకొని జైలు దెంగండి.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆమె అసలు ఇతను Pawan Kalyan లాంటి వ్యక్తుల్ని ఏదన్నా అంటాం కరెక్టా అని, అంటే ఆమె రేంజ్ ఏంటనేది తెలుసుకుని వీళ్ళ గురించి మాట్లాడకుండా తక్కువ మాట్లాడితే బాగుంటుంది కదా.
Pawan Kalyan అంటే ఎవరన్నా
ఈరోజు ఏపీ డిప్యూటీ సీఎం ఆయన, మరి ఆయన ఆ పదవిలోకి వచ్చిన తర్వాత కూడా.
కరెక్టే కదా. ఆయన ఆ పదవి వచ్చినాడు అంటే ప్రజలు ఊరికే కూర్చోబెట్టలేదు కదా అతన్ని. ఎంత నమ్మకం ఉంటే అతను కూర్చోబెట్టింటారు, ఎంత ఇది ఉంటే అతను కూర్చోబెట్టింటారు. అలాంటి పదవి మీద కూర్చోబెట్టిన వ్యక్తికి నువ్వు ఎలా అంటావు ఆ మాటలు? ఇప్పుడు మన స్థాయి తెలుసుకొని వేరే వాళ్ళ స్థాయి గురించి మాట్లాడాలి. మన స్థాయి సరిలేనప్పుడు వేరే స్థాయి గురించి మాట్లాడకూడదు. నువ్వు ఒక స్థాయి మర్చిపోయి నువ్వు మాట్లాడుతున్నావు అంటే వాటికి నీకెంత ముట్టింటే నువ్వు మాట్లాడతావు. ఏ విషయమైనా సరే అన్నా. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానన్నా, ఇప్పుడు నా స్థాయి ఎంత, రోజుకొచ్చి వెయ్యి నుంచి రెండు వేలు సంపాదించగలుగుతా, పదివేలు సంపాదించలేను కదా. ఇప్పుడు నీకు పదివేలు ఇచ్చేటప్పుడు నువ్వు ఇప్పుడు నాకు ఇరవై వేలు ఇచ్చావన్నా, నువ్వు ఎవరినో తిట్టు అంటావు. నువ్వు ఇరవై వేలు ఇచ్చి పది నిమిషాలు నాకు ఇంటర్వ్యూ అడుగుతావు, నేను ఎవరినైనా తిడతా, ఎన్టీఆర్ గారిని తిడతా, బాలకృష్ణ గారిని తిడతా, ఎవరినైనా తిట్టగలుగుతా. ఏమి నువ్వు నాకు ఇరవై వేలు ఇస్తున్నావు, నేను తిట్టగలుగుతా. రేపు పొద్దున్నే దాన్ని ఫేస్ చేయాలి కదా. నువ్వు ఫేస్ చేయలేనప్పుడు నువ్వు ఎందుకు చేసావు? ఏదైనా కానీ ఒక్కటి మనం అనుకుంటే దాని పరంగా నిలబడాలి. ఇప్పుడు నువ్వు వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా ఉన్నావు, నువ్వు వైఎస్ఆర్సీపీ గురించి బాధపడు, దాని గురించి బాధలు పడు, నీకు కార్యకర్తగా గుర్తింపు వచ్చి నీకు రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ సీటు, ఎమ్మెల్యే సీటు ఇస్తారు. అంతేగాని నువ్వు బెట్టింగ్ ప్రమోషన్స్ అవి ఇవి చేస్తే వాటికేం నీ ధర్మం ఏం చేస్తావు నువ్వు? Pawan Kalyan గారు సనాతన ధర్మం గురించి పోరాడుతున్నారు, కులం మతం భేదం ఏమీ లేదు అతనికి, అందరూ ఒకటే అని చెప్పి పోరాడుతున్నాడు.
నమస్తే బ్రో, ఇప్పుడు శ్యామల గారు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఇదంతా చేశారనమాట, ఆవిడ పైన కేసులు పడ్డాయి.
నమస్తే నమస్తే. అవునవును. అవును.
ఓ పక్కన ఆవిడంత వరస్ట్ బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని అటువైపు మంచి చేస్తున్న Pawan Kalyan గారు లాంటి వాళ్ళని, చిరంజీవి గారు లాంటి వాళ్ళని, చంద్రబాబు గారు లాంటి వాళ్ళని ఆవిడ విమర్శిస్తున్నారు, వాటిని సమర్థిస్తావు నువ్వు?
అది ఏంటంటే ఆమె బంగారంటి జీవితం వానికి అవన్నీ వదిలేసి ఒక పనికి మాలిన వాళ్ళ దగ్గర చేరి ఎంతోమందిని మంచి చేసే వాళ్ళని తిట్టడం, దుమారం రేపడం, అయ్యే కాకుండా అవన్నీ ఒక పక్క అయితే ఈ బెట్టింగ్ యాపులని ఇట్లా రకరకాలుగా ఈటిని చేయడం చాలా బాధాకరం. అలాంటి వాళ్ళని వెంటనే శిక్షించాలి గవర్నమెంటు. చూసి గమ్ముంటే వాళ్ళని చూసి ఇంకొక పది మంది తయారవుతారు. కాబట్టి ఖచ్చితంగా అవన్నీ శిక్షించాలి, అంతే కదా. కాబట్టి ఖచ్చితంగా శిక్ష పడాలి.
అలాగే ఆమెకు వైసీపీ అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు, ఇప్పుడు అందులోంచి కూడా సస్పెండ్ చేయాలంటావా?
అవును, చేయాలి ఖచ్చితంగా. అది చేస్తారో చేయరో అది వాళ్ళ డెసిషన్ అది. కానీ చెడు చేసే వాళ్ళని ఖచ్చితంగా జైల్లో పెట్టాల్సింది.
చెడు చేస్తే ఖచ్చితంగా శిక్షించాలి, లేకపోతే వాళ్ళని చూసి ఇంకో పది మంది తయారవుతారు, వాళ్ళని చూసుకొని రెచ్చిపోతారు. ఇంకా మనం కూడా చేయొచ్చు ఏమైనా అని అడ్డు అదుపు లేకుండా దేశమే నాశనం అయిపోద్ది, దేశమే చాలా ప్రమాదకరం. కాబట్టి ఆమెను ఖచ్చితంగా తప్పు చేసింది కాబట్టి శిక్ష పడాల్సింది ఆమెకి, ఆమెకే కాదు వాళ్ళకు కూడా పడాలన్నమాట శిక్ష.
అలాగే ఆమె కాక ఇంకో పది మంది అట్లా ఆహా వాళ్ళందరి పేర్లు రాస్తున్నారు కానీ ప్రముఖ పత్రికలు ఎవరో కూడా ఏం పేరు రాయట్లేదు.
అవును,
దేనికంటావు? అంటే ఆమె పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేస్తుందంటావా?
అది ఏంటంటే కరెక్టే కరెక్టే ఆమె పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఆమె ఒక పెద్ద బిజినెస్ మ్యాను, దాని పరంగా కాస్త భయపడచ్చు. కానీ ఒకరోజు తప్పించుకుంటావు, దొంగ దొంగే ఏ రోజుకైనా దొరికిపోతావు. నువ్వు దొంగతనం చేసి ఎన్ని రోజులు నువ్వు బయట తిరగలేవు. యథాస్వేచ్ఛగా నువ్వు తిరగాలంటే నువ్వు మంచి పనులు చేయాలి. కాబట్టి మంచి చేయి, ఇప్పటికన్నా మారిపో, నాలాగా మంచి మనిషిగా మారు, సమాజంలో బతుకు, పది మంది నీ కోసం నిలబడతారు, పది మంది కోసం నువ్వు బతుకు, పది మంది సంతోషం కోరుకు. నేను చెప్పేది అదే అంకి ఫైనల్గా.
నమస్తే అన్న.
నమస్తే అండి.
సో రీసెంట్లీ మనం చూస్తున్నాము శ్యామల గారు లాంటి వ్యక్తులు అటు Pawan Kalyan గారిని అట్లానే చిరంజీవి గారిని ఎన్నెన్నో మాటలంటే, ఎందుకంటే వైసీపీ స్పోక్స్ పర్సన్గా ఆవిడకి ఒక పొజిషన్ ఇచ్చారు.
అవును. అవును.
మరి ఈ రోజు చూస్తే ఆవిడ మీద బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిందంటూ కేసులు పడ్డాయి. సో మరి అట్లాంటి బ్యాక్ డ్రాప్లోంచి వచ్చి ఆమె ఇట్లాంటి వాళ్ళందరిపైన తిట్టడం కానీ చేయడం కానీ అదంతా కరెక్టే అంటారా?
హ్మ్.
మీరు ఆమెతో సమర్థిస్తారా?
ముఖ్యంగా ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న Pawan Kalyan గారిని అయితే తిట్టడం అది సమంజసం కాదు. అది కరెక్ట్ కరెక్ట్ పని కాదు. ఇంకోటి ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం కరెక్ట్ పని కాదు. ఈ మంచిని కోరే వాళ్ళు కోరే వ్యక్తులు సమాజంలో ఉన్నది మంచిది. పాలిటిక్స్లో కానీ రాజకీయాల్లో కానీ మంచి జనాలకు మంచి జరగాలి, మనకు ప్రజలకు మంచి జరగాలి. మంచి జరిగే పనులు ఏది చేసినా కానీ జనాల హృదయాలను తాకుతాయి. ఒకటి.
అంటే రీసెంట్గా ఆ పార్టీ ఓడిపోయినాకే ఆమెకు ఆ పదవి వచ్చింది, స్పోక్స్ పర్సన్గా కూర్చోబెట్టారు.
ఉమ్. ఓకే.
సో పైనుంచి డబ్బులు తీసుకుంటే ఆవిడైతే అనాల్సిన మాటలు అనవా ఎవరినైతే అనాలో అంటుంది. మరి ఆమెను చూస్తే ఇట్లా అరెస్టులు ఇదే కేసులు ఇవన్నీ పడుతున్నాయి అనమాట. అంటే ఆమె సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు?
ఆ.
పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటారు ఆమెని.
సమా పార్టీ నుంచి అయితే సస్పెండ్ చేయాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఇలాంటి కరెక్ట్గా అయిన పనులు చేయడం కరెక్ట్ కాదు కదా. మంచి పనులు చేస్తే సమాజానికి మంచి జరుగుతుంది. కాబట్టి ఎవరైనా పార్టీ నుంచి ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. అలానే ఏ- ఏదైతే హోదా ఉందో అది కూడా తొలగించి మంచి ఆ, మ- మంచి సమాజం మంచిగా ఉండే ఉండే విధంగా ఒక ఎవరైనా కౌన్సిలింగ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సో అట్లానే ఆమెతో పాటు ఇంకా దాదాపు పది పదిహేను మంది దాకా అందరి పేర్లు లిస్ట్ చేశారు సెలబ్రిటీస్ని.
ఉమ్, ఆ, ఓకే.
అయితే ఆమె పేరు మాత్రం బయటకు రాకుండా చూస్తున్నారు అన్ని పత్రికల వాళ్ళు కూడా. అంటే పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి మేనేజ్ చేస్తున్నారంటారు ఆవిడ.
ఇక వాళ్ళు ఏది చేసినా కానీ మన గవర్నమెంట్ ఉంది కదా, గవర్నమెంట్ కూడా ఒక అడుగు ముందుకేసి ఎవరు వాళ్ళని బయటకు తీసి అందరినీ ఒక కరెక్ట్ పద్ధతిలో పెట్టాల్సిందే కోరుతున్నాను జనం తరపున.
సో ఇట్లాంటి వాళ్ళని ప్రజల మీద వదలకుండా కాస్త కౌన్సిలింగ్ లాంటివి ఇచ్చి కొన్నాళ్ళు బుద్ధి చెప్పాలంటారా?
ఆ, అవును అవును, బుద్ధి చెప్పాలి ఖచ్చితంగా.
ఓకే, నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
సో శ్యామల గారు Pawan Kalyan గారి పైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, చిరంజీవి గారి పైన, అట్లాంటి వాళ్ళపైన.
అవును
అంటే ఆవిడ చూస్తే ఈరోజు బెట్టింగ్ యాప్లో ఆవిడ పైన కేసులు, అంటే అలాంటి వ్యక్తి, అంత అవమానం పడ్డ వ్యక్తి ఇలాంటి వాళ్ళపైన, గొప్ప వ్యక్తుల పైన మాట్లాడటం, అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ అంటారా?
అవును
దాన్ని మీరు సమర్థిస్తారా?
దీన్ని ఎవరు కూడా సమర్థించరు. అసలేమ శ్యామలకి బుద్ధి ఏం లేదు. ఈ బుద్ధి లేని శ్యామల కూడా ఒక సిగ్గుచరం కూడా ఏం లేకుండా ఎంతో ప్రముఖ హీరో అయినటువంటి Pawan Kalyan గారి గురించి విమర్శించింది, నైతిక విలువల గురించి పెద్ద ఉపన్యాసాలు చెప్పింది. ఈరోజు ఈమె చేసిన పనేంటి? కొన్ని వేల మంది యొక్క చావుకు కూడా ఈమె ఇండైరెక్ట్ కూడా కారణమైంది. ఆ విషయం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు అందరూ కూడా ఆమె విజ్ఞప్తి చేస్తున్నారు, నువ్వు ఇమీడియట్గా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలి అని శ్యామల గారిని కూడా అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆమె చెప్తుంది తనకి బెట్టింగ్ యాప్స్ గురించి అంటే సరిగా తెలియదంట, సారీ చెప్తున్నానని చెప్తుంది. నువ్వు ఆ మాత్రము తెలియకుండానే ఏమి తెలియకపోతే నువ్వు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వంటి పెద్ద పార్టీకి ఎలా పనిచేస్తున్నావు? ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా కూడా ఈ విషయం ఇనిషియేటివ్ తీసుకొని ఎంతోమంది మరణానికి కారణమైనటువంటి శ్యామలని కూడా ఈ యొక్క వైఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా కోరుతున్నాము. ఎందుకంటే తప్పనిసరిగా కూడా శ్యామల గారు కూడా అరెస్ట్ అవుతుంది. ఆమె చెప్తుంది ఎన్నో నైతిక విలువల గురించి మాట్లాడుతుంది, చిరంజీవి గారిని విమర్శిస్తుంది. ఈ రోజున చూడండి, ఆమె సింపుల్గా సారీ చెప్తుంది. రీసెంట్గా కూడా గమనించినట్టయితే అల్లు అర్జున్ గారి వల్ల ఒక మహిళ మృతి చెందింది. అప్పుడు కూడా ఆయన సింపుల్గా సారీ చెప్పాడు. కానీ అప్పుడు ఆయన వల్ల కంపల్సరీగా ఆమె చేత కూడా కాంపన్సేట్ కట్టించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ద్వారా ఈ యొక్క ప్రచారం కూడా చేసి ప్రమోషన్స్ చేసి కొన్ని వేల మంది మరణానికి కారణమయ్యారో వీళ్ళందరూ కూడా తాము సంపాదించినటువంటి అమౌంట్ అంతా తీసుకొచ్చేసి ఈ యొక్క తమ ద్వారా చనిపోయిన వాళ్ళందరూ కూడా కాంపన్సేషన్ పే చేయాలి. అమౌంట్ పే చేసి బహిరంగ క్షమాపణ చెప్పాలి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎట్లా శిక్ష పడదు, దీనివల్ల ఏమవుతుందో కూడా భావిస్తున్నారు. అలా కాదు, రీసెంట్గా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఒక చట్టం చేయడం జరిగింది. అదేంటంటే ఎవరైతే అడ్వర్టైజ్మెంట్స్లో నటిస్తారో వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్ వహించాలి. ఎందుకంటే ఈ మధ్య చూసినాము కొంతమంది హీరోలు కూడా ఏదో కూల్ డ్రింక్ తాగేసి నాకు మస్తు బలం వచ్చేసింది అని చెప్పి హెలికాప్టర్ నుంచి దూకడం, ఈ యొక్క మూడో ఫ్లోర్ నుంచి దూకడం అని చేస్తారు. ఇంకొంతమంది ఏదో కొంత పౌడర్ పూసుకొని తెల్లగా వచ్చేసానంటారు, క్రీములు పూసుకున్నా తెల్లగా వచ్చానంటారు, సబ్బు రుద్దడం ద్వారా యవ్వనం వచ్చిందంటారు. ఇవన్నీ ప్రాక్టికల్గా పాసిబుల్ కావు. కానీ వీళ్ళు ఈ విధంగా అసత్య ప్రచారాలు కూడా చేస్తున్నారు. అందువల్లనే అందరూ కూడా ఇప్పుడు మహేష్ బాబు గారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్తున్నాము. ఈ యొక్క సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, అంతేకాకుండా మన సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ గారు కూడా ఒక విషయం చెప్పారు. అదేంటంటే ఇకపై నుంచి వాళ్ళు కూడా ఏ అడ్వర్టైజ్మెంట్లో నటించినా సరే సోషల్ రెస్పాన్సిబిలిటీ వహిస్తాము, అసత్యపరమైనటువంటి యాడ్స్లో నటించడం అని చెప్పారు. ఇది నిజంగా అందరూ గమనించాల్సిన విషయం. అందరూ కూడా దాన్ని అభినందించాలి. అందరూ ప్రముఖ హీరోలు హీరోయిన్స్ కూడా ఈ విధంగా మహేష్ బాబు గారిని, అమితాబ్ బచ్చన్ గారిని ఫాలో అవ్వాలని కూడా కోరుకుంటున్నాము. అంతేకాకుండా అది కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే, కానీ ఒక బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటంటే
మరి ఇంకోటి ఏంటంటే అండి, శ్యామల గారి పేరు ఎక్కడ కూడా వార్తల్లో రానివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. దేనికంటారు? మిగిలిన వాళ్ళందరూ సెలబ్రిటీల పేర్లు వచ్చినాయి, ఆవిడ పేరు మాత్రం ఎవరు రాయట్లే.
అవును
అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేస్తున్నారా?
ఖచ్చితంగా శ్యామల గారు ఏమనుకుంటున్నారు, పొలి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చూపించడం ద్వారా కూడా ఇందులో నుంచి ఎస్కేప్ అవ్వాలని కోరుకుంటున్నారు. కానీ అంత ఈజీ కాదు.
కంపల్సరీగా Pawan Kalyan గారు ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతారు. Pawan Kalyan గారు ఇన్వాల్వ్ అయ్యి ఆయన ఇప్పటిదాకా నైతికల గురించి ఆమె వివరించారు కాబట్టి తప్పనిసరిగా కూడా శ్యామల గారి మీద చర్య తీయడం జరుగుతుంది. ఆమె మీద ఆల్రెడీ కేసు కూడా బుక్ చేశారు. ఖచ్చితంగా కూడా ఆమెను అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి ఆమెను కూడా వీళ్ళందరూ ఆల్రెడీ పోసాని కృష్ణమురళి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ ఉన్నారు. ఈమెను కూడా అదే గ్రూప్లో కూడా చేర్చి లోపల పెట్టాలి. ఆమె అనుకుంటుంది ఈజీగా తప్పించుకుంటాం అనుకుంటుంది, అలా కుదరదు. తప్పనిసరిగా ఆమె సంపాదించినటువంటి అమౌంట్ అంతా కూడా ఇక తమ వల్ల చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఆమె పే చేయాలి. ఇప్పుడు ఇచ్చి అప్పుడు సారీ చెప్పాలి. అప్పుడు సారీ చేస్తే యాక్సెప్ట్ చేస్తాం. ఏదైనా నైతికలు ఫాలో అయ్యేటువంటి ఆమె కనుక ఈ యొక్క శ్యామల గారు అయినట్టయితే తప్పనిసరిగా ఆమె సిగ్గుపడాలి. ఇంకా బుద్ధి ఉంటే ఇటువంటి ప్రమోషన్ చేయకూడదని కూడా శ్యామల గారికి వివరిస్తున్నాం. అంతేకాకుండా వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.